నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం చేయబోయే రెసిపీ బ్రెడ్ గులాబ్ జామ్. తక్కువ ఖర్చుతో ఈజీగా ఇంట్లో ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం. ఇక్కడ పది బ్రెడ్ పీస్లను తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని సైడ్స్ కట్ చేసుకుందాం. సైడ్స్ కట్ చేసుకున్న బ్రెడ్ పీసులను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇలా చేత్తోనే తుంచుకొని వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మిక్సీ జార్లో వేసి కూడా పొడి చేసుకోవచ్చు. ఇలా చేత్తోనే పొడి పొడి అయ్యే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా పొడి పొడిగా రావాలండి. ఇప్పుడు పాలు వేడి చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా మృదువుగా రావాలండి పిండి. కొద్దిగా పిండిని తీసుకొని గులాబ్ జామ్ల షేప్ వచ్చేటట్టు చేసుకోవాలి. బాల్స్ ఈ విధంగా రావాలండి. ఇప్పుడు అన్ని బాల్స్ని చేసుకుందాం. బాల్స్ అన్ని చేసుకున్నానండి. పది బ్రెడ్ పీస్లకి పన్నెండు బాల్స్ వచ్చాయండి. దీన్ని బట్టి మీకు ఈజీగా ఎన్ని గులాబ్ జాములు చేసుకోవాలో అర్థమైపోతుంది. ఇప్పుడు గులాబ్ జాములని వేయించుకోవడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు తగినంత ఆయిల్ను పోసుకొని ఈ ఆయిల్ వేడెక్కేలోపు వేరే స్టవ్ మీద ఇప్పుడు గులాబ్ జాముల పాకం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నానండి. ఒక కప్పు చక్కెర వేసుకుంటున్నాను. ఒక కప్పు చక్కెరకి రెండు కప్పుల వాటర్ పోసుకుంటున్నాను. చక్కెర కరిగేంత వరకు కలుపుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గులాబ్ జాములని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా గోధుమ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసుకోవాలి. చక్కెర కరిగిపోయి పాకం రెడీ అయిందండి. కొద్దిగా యాలకుల పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాకం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం చేసుకున్న గులాబ్ జాములను వేసుకొని వేసుకొని ఇలాగే పది నిమిషాలు వదిలేయాలండి. పాకం గులాబ్ జాములకు బాగా పడుతుంది. ఇంతేనండి బ్రెడ్ గులాబ్ జామ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.